ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ అయితే మేము నాయనపల్లి అమ్మవారి temple కి అయితే వచ్చేసాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. అంతకంటే ముందు hi friends, welcome back to my channel Anithasaradavlogs అండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ అయితే మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే, ఫ్యామిలీ అంటే మా వదిన వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కలిసి అయితే మేము నాయనపల్లి అమ్మవారి temple కి అయితే వెళ్ళాము. ఈ temple గురించి తెలుసా తెలీదా అనేది నాతో షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో, ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఇంకా రాగానే దిగి మేము ప్లేస్ అయితే వెతుక్కుంటున్నాము. కోడి కూడా ఇంకా బయటనే కొనుక్కొని ఇంకా ఆ కోడి తీసుకొని, అలాగే అమ్మవారికి ఎక్కువగా ఇష్టమైంది కళ్ళు శాఖ కాబట్టి కళ్ళు శాఖ కూడా కొని తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకొని ఇంకా రౌండ్ మొత్తం గుడి చుట్టూ తిరుగుతారు. నాకు తెలిసి అమ్మవారికి బలిచ్చే ప్రతి అమ్మవారికి గుడి చుట్టే తిరుగుతారు. మైస్గండిలో అయితే బండ్లు, బైక్ ఉంటే బైక్, కారు, ఏ బండిలో వస్తే ఆ బండితోనే మంచిగా దర్శనం అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే మొత్తం బయటనే అందరం బండిలు చెప్పులు అన్నీ వదిలేసి ఇంకా మనం మొత్తం కాలి నడకన మొత్తం ప్రదక్షిణాలు బయట గుడి బయట నుంచే చేస్తారు. కోళ్ళు లేదంటే మేకలు పట్టుకునే వాళ్ళు మేకలు, ఏది అంటే అది ప్రాణం ఉండంగానే మొత్తం ప్రదక్షిణాలు చేసుకుంటూనే నెక్స్ట్ వచ్చేసి కళ్ళు అయితే ఇందాక కొన్నాం కదా, ఆ కళ్ళు సాక మొత్తం పోసుకుంటూ మొత్తం రౌండ్గా తిరుగుతూ ఉంటారు. ఆమెకు సాక గుడి బయట నుంచే పడుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే నాకు చాలా ఎంత బాగా ప్రశాంతంగా అనిపించింది అంటే అమ్మవారు అసలు ఎంత న్యాచురల్గా ఉన్నారో మీరు వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. సో చూసారు కదా, మొత్తం చుట్టూరుగా తిప్పి పోసిన తర్వాత ఇక్కడ ముందు ఎదురుగా ఫస్ట్ కొబ్బరికాయలు కొట్టేసి అగరబత్తి ముట్టించేసి కళ్ళు సాక పోసి ఇక్కడ ఇంక అన్ని పూజలు ఫస్ట్ అయితే ఇక్కడ అయిన తర్వాత ఇంకా లోపల అమ్మవారు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మంచిగా అమ్మవార్లు ఇలా సాకనిచ్చే అమ్మవారు ప్రతి ఒక్కరూ మంచిగా బయటికి జనాలకు కనిపించేలాగా తను కోరుకుంటుందంట. దీని ఫుల్ వీడియో మొత్తం అమ్మవారికి ఏంటి ఎట్లా కావాలన్నా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసిన మొత్తం డీటెయిల్స్ అయితే వస్తుంది, చూడండి. చూసి ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మీకు తెలుసా లేదా అనేది కూడా నాతోని షేర్ చేసుకోండి. మీ అనిత కోసం ఒక లైక్ చేసుకోండి, ఓకేనా. ఇంక ఇక్కడైతే కొబ్బరికాయ కూడా కొట్టేసి లోపల అయితే వెళ్తారు ఫ్రెండ్స్. ఇంకా నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నాకు కొన్ని కొన్ని తెలియదు, ఇక్కడ ఏం చేయాలి, ఎట్లా నైవేద్యం ఇస్తారు అవన్నీ తెలియదు. నార్మల్గా అయితే ఇట్లా కొన్ని డొప్పలు ఉంటాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రైట్ సైడ్లో డొప్పలల్లా అన్నం వండుకొని, చింతపులుసు ఉంటుంది కదా ఫ్రెండ్స్, చింతపులుసు కొంచెం బెల్లం సైడ్కి పెట్టుకొని అది నైవేద్యం లెక్క ఇంకా ఇక్కడే పెట్టేస్తారంట అమ్మవారికి.
ఇక్కడే అమ్మవారు ఉందన్నట్టుగా అలా పూజలు అయితే ఇక్కడే చేసేసుకొని లోపలికి పోయి జస్ట్ దండం పెట్టుకొని బయటికి రావడమే. అలా అయితే ఉంది ఇక్కడ ఇన్ఫర్మేషన్ మొత్తము. మీరు వెళ్ళారా లేదా అనేది షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీ ఇక్కడ నా బాబుకు బొట్టు కూడా పెట్టేసుకొని చూసారు కదా, ఇక్కడ మొత్తం జాలి కట్టేశారు, లోపలికైతే వెళ్ళొద్దని చెప్పి. ఒక 5 years before అయితే అక్కడ జాలి అదేం లేకుండా ఓపెన్ ఉండే అంట, డైరెక్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని రావచ్చంట, అలా ఉండేదంట. కానీ జనాలు ఎక్కువవుతురు, రష్ ఎక్కువైపోతుందని చెప్పేసి కొంచెం సేఫ్టీ వాడదామని చెప్పి అలా అయితే కంచాయిలా కట్టేశారంట ఫ్రెండ్స్. ఓకేనా? సో చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ఉన్నారో అమ్మవారు, చాలా అంటే చాలా సింపుల్గా ఉన్నారు. నాకు చాలా ప్రశాంతంగా నచ్చింది కూడా. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి ఏదైతే కళ్ళు సాగ మొత్తం పోసేసి చివరిన అడుగున మిలిగిన కొంచెం కళ్ళుని తీర్థం లాగా అయితే ప్రసాదం లాగా అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్. మేము ఆల్మోస్ట్ మేము ఎవరం తాగం కాబట్టి మొత్తం దేవునికి అమ్మవారికి నేను మొత్తం అర్పించేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చి చూసారు కదా ఎలా పోస్తున్నారో, కళ్ళు కొంచెం కొంచెం దార దార పోసుకుంటూ చుట్టూ తిరుగుతారు. 3 సుట్లన్నా 5 సుట్లన్నా తిరుగుతారు అట్లా. ఇంకా ఇక్కడ సైడ్కి అయితే పులిహోర లడ్డూలు అయితే పెట్టేశారు. ఇంకా మేము పులిహోర ఏమొద్దు కానీ లడ్డు అయితే తీసుకుందామని అయితే తీసుకుంటున్నాను. మా వదిన వాళ్ళకు ఒకటి మాకొకటి అన్నట్టుగా లడ్డూస్ అయితే ఇక్కడ కొనుక్కుంటున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే అందరు ప్రదక్షిణాలు చేస్తున్నారు. చూసారు కదా ఎంత రష్ ఉన్నారో, నాకైతే భలే అనిపించింది. ఇంత రష్ ఉంటారా, ఇంత ఫేమస్, ఎన్ని రోజులు నాకెందుకు తెలీదు అని చాలా అనిపించింది నాకు. అంటే ఎంత ఫేమస్ కాలేదు అమ్మవారు అనేది నాకు అనిపించింది. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే ఎంత మందో ఫ్రెండ్స్, ఎంత జనాలు ఉన్నారంటే అసలు కూర్చోడానికి సందు లేదు. అబ్బో ఎంతమంది ఉన్నారో. నాకు అసలు చూస్తుంటే లైన్గా వండుకొని తినేవాళ్ళు ఎంతమందిని చూసానో. గుడి దగ్గర అంత అనిపించలే కానీ అక్కడ చెట్ల కింద వండుకొని తినేవాళ్ళు ఉంటారు కదా, ఇంటి దగ్గర నుంచి గ్యాస్ లేదంటే కట్టెల పొయ్యి ఇక్కడే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చి ఉప్పు కారాలు గిన్నెలు అన్నీ తెచ్చుకొని మరీ వాళ్ళు వండుకుంటున్నారు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా అన్నీ ఇంకా దేవుని దగ్గరికి వస్తే ప్రతి ఒక్కటి గాజులు బొంగులు అన్నీ ఎట్లుంటాయి అలాగే ఉన్నాయి ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is. ఇంక ఇక్కడ వచ్చి చూసారు కదా, ఇంకా అయితే మేము వెళ్తున్నాము. మా హస్బెండ్ వాళ్ళేమో ఇంకా కోడి అదంతా అయిపోయింది కదా దర్శనము, లాస్ట్లో వెళ్ళే ముందంట బలి ఇచ్చేస్తారంట. అది వీడియో అనేది తీయొద్దు కాబట్టి మేమేం వీడియోస్ తీయలేదు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళేమో అక్కడ కోడి కోసుకొని దాన్ని మొత్తం ఈకలు అవన్నీ క్లీన్ చేసుకురావడానికైతే వెళ్ళారు. మేమైతే ఇక్కడ వచ్చి కూర్చున్నాము. సో మా హస్బెండ్ అయితే కాల్చడం, కొట్టడం మొత్తం తనే చేస్తాడు. మాకు ఇంట్లో మా పనులు మేమే చేసుకుంటాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, రెడీ అయిపోయాయి వంటలు, రెడీ చేసాం. వైట్ రైస్, ఇక్కడనేమో నాటుకోడి, ఇందాక మనం కోడి చూపిలే ఆ కోడి. నెక్స్ట్ వచ్చేసి నార్మల్ చికెన్. మా వదిన చికెన్ అంటే నాటుకోడి తినదు, అందుకని చెప్పేసి నార్మల్ చికెన్. ఇంకా ఫుల్గా తినేసి ఇంకా మొత్తం స్లీప్ వేసేసారు పిల్లలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. వీడియో ఎలా ఉందా అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీ అంత కోసం ఒక లైక్ చేసుకోండి. Thank for watching my channel. Bye friends.